మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
sumantv mangalagiri ప్రేక్షకులందరికీ నమస్కారం. ఎస్ఎస్సి ఫలితాల్లో 57 మందికి 500కు పైగా మార్కులు సాధించిన మంగళగిరిలోని విజేత స్కూల్లో అంతమంది విద్యార్థులు ఎలా 500కు పైగా మార్కులు సాధించారనేటువంటి అంశం గురించి ఈరోజు సుమన్ టీవీ ఒక స్పెషల్ స్టోరీ చూద్దాం. Vijeta high school విజయం వెనుక ఉన్నటువంటి సీక్రెట్ ఏంటనేది ఈరోజు సుమన్ టీవీ అందిస్తున్న ఎక్స్క్లూజివ్ స్టోరీలో తెలుసుకుందాం. అసలు దీని గురించి మనతో మాట్లాడడానికి Vijeta high school director Umamaheswara గారు మనతో ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి, బాగున్నాను.
సార్ బాగున్నారా?
Thank you very much.
So first of all congratulations me పిల్లలందరూ కూడా.
<laughs> Thank you, thank you, thank you very much. Thank you.
అసలు ఎలా సార్ 57 మంది పిల్లలు 500కు పైగా మార్కులు సాధించారంటే మామూలు విషయం కాదు. అందులోనూ ముఖ్యంగా మన మంగళగిరి పెద్దవడ్లపూడి గ్రామంలో ఉన్నటువంటి విజేత హై స్కూల్లో పిల్లలు సాధించడం not easy. అంటే చుట్టుపక్కల మొత్తం అంతా విలేజ్ పీపుల్స్ అందరూ కూడా. సో వాళ్ళందరినీ కూడా ఎలా ఎడ్యుకేట్ చేయగలిగారు?
అవును,
ఈ మీ విజయం అనుకున్న సీక్రెట్ ఏంటో మా కోసం.
వెరీ సింపుల్ అండి. అదే మీరు అడిగితే పెద్ద సీక్రెట్స్ ఏం లేదు దీంట్లో కూడా.
Okay okay okay
అంటే డెడికేషన్ అండ్ sincerity అంటే కాన్సన్ట్రేషన్ ఆన్ the work, ఇదేనండి నేను కావాల్సింది.
okay
అంటే డెడికేషన్ అంటే మేనేజ్మెంట్ సైడ్ నుంచి మాకు డెడికేషన్ ఉండాలి, అలానే ఫుల్ కాన్సన్ట్రేషన్, వర్క్ కాన్సన్ట్రేషన్ ఒకటి ఉండాలి.
okay okay
అలానే మనం చేసేటన్నా కూడా మనతో పాటు చేసే ఉపాధ్యాయులు వాళ్ళ డెడికేషన్ కూడా చాలా ఇంపార్టెంట్.
so team work అంటారు.
ఎప్పుడైతే వాళ్ళ చేత మనం వర్క్ బాగా చక్కగా చేయించుకోగలుగుతాం, వాళ్ళతో స్నేహభావంగా ఉండి వాళ్ళతో మంచి సాధించుకోగలుగుతామో అప్పుడే మనకి రిజల్ట్ ఈజీగా వచ్చేస్తుంది.
ఓకే
సో అలానే పిల్లల్ని కూడా మనం ముందు నుంచే మోటివేట్ చేసుకోవాలి, జాగ్రత్తగా మోటివేట్ చేసుకోవాలి. జాగ్రత్తగా ట్రాక్లోకి తెచ్చుకోవడానికి కొంత టైం పట్టుద్ది.
okay
ఒక అక్కడ నుంచి మనకి వర్క్ ఈజీ అయిపోద్ది.
okay sir, first of all అసలు స్కూల్లోకి ఎంటర్ అవ్వగానే అసలు ఆహ్లాదకరమైన వాతావరణం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు చాలా ప్రశాంతంగా ఉంది. అంటే మీరు ఎందుకు మంగళగిరిలోనే స్టార్ట్ చేయొచ్చు కదా, సిటీ కదా, అక్కడైతే మీకు ఇంకా ఫెసిలిటీస్ ఎక్కువ ఉంటే అంత కొంచెం కాస్ట్ ఆఫ్ లివింగ్ తగ్గుతుంది. ఎందుకు మీరు విలేజ్ అయినటువంటి ఇక్కడే సెలెక్ట్ చేసుకున్నారు ఇందులోనే?
అంటే సిటీస్లో పెట్టుకుంటే యాక్చువల్గా మనకి స్టూడెంట్స్ స్ట్రెంత్ ఇంకా పెరగచ్చు. కాకపోతే ఏంటంటే అక్కడ అంతా ఒక కాంక్రీట్ జంగిల్ లాంటిది. అక్కడ అంత జంగిల్లో యాక్చువల్గా అంటే అంత క్లోజ్ రూమ్స్లోనూ దగ్గర దగ్గరగా అంటే అపార్ట్మెంట్స్ తీసుకోవాలి, అపార్ట్మెంట్స్లో స్కూల్ నడపాలి.
ఓకే
అదే నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు అసలు ఇష్టం లేని పని అది.
ఓకే ఓకే
ఇక్కడ అంటే ఈ మధ్యలో కరోనా టైంలో కూడా కొంతమంది మా పేరెంట్స్ వచ్చారు. యాక్చువల్లీ ఇది కరోనా ఫ్రీ జోన్ అండి, చాలా బాగుందండి, ఇక్కడ చాలా విశాలంగా ఉంది.
<laughs> అవును
అంటే ఓపెన్ క్లాస్ రూమ్స్, యాక్చువల్గా మాకు కూడా క్లోజ్ క్లాస్ రూమ్స్ కదా. అంటే ఏంటంటే నవేడేస్ యాక్చువల్గా అందరూ ఏమంటున్నారంటే ఏసీ క్లాస్ ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారు.
అవును
యాక్చువల్ నిజమే, ఏసీ క్లాస్ రూమ్స్ ఉంటే బాగానే ఉంటుంది.
<laughs>
కానీ ఎంతకాలం ఎంతసేపు ఏసీలో ఉన్నా కూడా ఇబ్బందే కదా.
అవును.
అయితే మనకేంటంటే ఆ రోజు పరిస్థితులను బట్టి అక్కడ సర్కమ్స్టాన్సెస్ బట్టి మనంతా ఓపెన్ రూమ్స్ పెట్టాము.
ఓకే
అంటే ఎయిర్ ఫ్లో బాగుంటుంది అనే ఉద్దేశంతో.
ఓకే
అంటే ఎంత వర్క్ చేసినా కూడా మార్నింగ్ ఆల్మోస్ట్ అంటే కొంతమంది పిల్లలు ఇప్పుడు 10th class exams జరుగుతున్నాయి అనుకోండి, ఎగ్జామ్స్ 10th class exams అప్పుడు పొద్దున్నే వచ్చేస్తారు పిల్లలు.
అవును. ఓకే
కొంత మార్నింగ్ వాళ్ళ సెల్ఫ్ ఇంట్రెస్ట్ పొద్దున్నే ఇది 6ంటికి కూడా వచ్చేసి కూర్చుంటారు.
ఓకే
6ంటికి వచ్చేసి ఈవినింగ్ సాయంత్రం 7, 8 అంటే ఇవాళ రోజులు అంటే యాక్చువల్ టైం తగ్గించాం. గతంలో అయితే ఈవెన్ రాత్రి 10 వరకు కూడా పిల్లలు ఉండి చదువుకొని వెళ్ళేవాళ్ళు.
ఓ గ్రేట్.
అలా అయినా కూడా వెళ్ళేటప్పుడు కూడా వాళ్ళకి ఇంత చెట్లు వాతావరణం అంత బాగుండటం వల్ల వాళ్ళకి ఆ స్ట్రెస్ ఫ్రీ ఉండేది. యాక్చువల్గా అలసట కనపడేది కదా సాయంత్రం కల్లా. ఇదే కనుక అపార్ట్మెంట్స్లో అయితే అంటే ఆల్మోస్ట్ మధ్యాహ్నానికే పిల్లలు వడలిపోతారు.
ఓకే అవును
అదే అంటే ఆ ఆ సమస్య లేకుండా దానికోసం అని చెప్పేసి ఈ ప్లేస్ సెలెక్ట్ చేస్తున్నాము.
అవును, టైర్డ్ పోయి వాళ్ళు. ఓకే ఓకే,
అలా ఉండాలనే ఉద్దేశంతో ఇప్పుడు కూడా మళ్ళీ కాంక్రీట్లోకి వెళ్ళటం ఇష్టం లేకనే ఇలా కంటిన్యూ అవుతా ఉన్నాము దాన్ని
సూపర్ సార్, ప్రకృతికి ఒడిలోనే విద్య అనమాట.
చేయాలనే ఉద్దేశం.
Super sir. Sir ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే పిల్లలందరూ కూడా 10thలో చక్కగా అందరూ కూడా మంచి ఫస్ట్ క్లాస్ మార్కులతో సాధించారు. అంటే ఒక క్లాస్ రూమ్లోకి వచ్చేసరికి బ్యాలెన్స్డ్ విద్యార్థులు ఉంటారు, బాగా చదవని వాళ్ళు ఉంటారు, బాగా చదివే వాళ్ళు ఉంటారు. సార్ కానీ లాస్ట్కి వచ్చేసరికి అందరినీ ఎలా ఈక్వల్ చేయగలుగుతున్నారు?
యాక్చువల్గా అండి మొదటి నుంచే మనం కొద్దిగా దాని మీద కాన్సన్ట్రేషన్ పెట్టుకోవాలి. యాక్చువల్గా అంటే పిల్లల్ని identify చేయాలి.
Okay okay
అంటే ప్రతి పిల్లవాడిని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ముందు మనం వర్క్ చేయాలి.
okay
అంటే కొంతమంది పిల్లలు వీళ్ళే బాగా పాస్ అవుతారు, వీళ్ళే మనకి పేరు తెస్తారు అనుకుంటే వాటి వల్ల మనకు ఉపయోగం లేదు.
okay
యాక్చువల్గా కరెక్ట్గా చెప్పాలంటే మనకి పేరు తెచ్చేది కొద్దిగా వెనకబడిన పిల్లడు ముందు పెట్టడం అని ఆ పిల్లాడే మంచి పేరు తీసుకొస్తాడు, అదే పేరు తీసుకొస్తుంది.
అదే పేరు తీసుకొస్తుంది ఖచ్చితంగా. Okay
కాబట్టి లాస్ట్ ఉన్న ప్రతి విద్యార్థి కూడా యాక్చువల్గా వాడిని ఐడెంటిఫై చేయాలి. అసలు వాడి ప్రాబ్లం ఏంటి, వాడు ఎక్కడ వెనకబడుతున్నాడు, ప్రతి పిల్లాడు ఎక్కడ అంటే నాకు తెలిసినంతవరకు బేసిక్ ఎడ్యుకేషన్ లేకనే వెనకబడుతున్నారు పిల్లలందరూ కూడా.
okay
so కొంతకాలం పాటు మనం బేసిక్ ఎడ్యుకేషన్ కనుక అందించగలిగితే తర్వాత అటుగా ప్రతి పిల్లవాడి కెపాసిటీ ఆటోమేటిక్గా ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది.
ఓకే
మన అనుకున్న గోల్ రీచ్ అవుతారు. ఆ రీచ్ అవ్వాలంటే బేసిక్స్ లేకపోవడం కారణం. సో ఆ బేసిక్స్ మనం అందజేయగలగాలి. సో దీనికోసం సపరేట్ టీం ఎప్పుడు వర్క్ చేస్తూనే ఉండాలి.
ఓకే
అలా చేస్తూ వస్తున్నాం కాబట్టి మాకు రిజల్ట్ వస్తూ ఉంది.
ఓకే సార్. సార్ అంటే నాకు తెలిసి ఈ సంస్థ స్టార్ట్ చేసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్?
ఇది 2005లో స్టార్ట్ చేసాము.
2005.
2005లో 750 మంది పిల్లలతో స్టార్ట్ అయ్యింది.
ఓకే
దాదాపు ఇవాళ 1400 మంది పిల్లల వరకు పెరిగారు, ఉన్నారు.
ఓకే okay
ఏ రోజు కూడా మేము బయటికి అంటే ఇంటి ఇళ్ళ మట్టి తిరగటం కానీ క్యాంపెయిన్ చేయడం కానీ ఇటువంటివి ఎప్పుడు చేయలేదు.
okay okay
అంటే ఒకటే ఉద్దేశం, మనం 10 నెలలు కనుక మా టీచర్స్ మీద అంటే 10 నెలలు కనుక మీరు వర్క్ చేస్తే పిల్లలు ఆటోమేటిక్గా వాళ్ళే మిమ్మల్ని ఎత్తుకుంటూ వస్తారు. మీరు ఎక్కడ తిరగాల్సిన అవసరం, you can take rest for the 1 or 2 months.
okay okay
So you work for these 10 or 11 months hard.
okay. నేను అంటే కొంతమంది పేరెంట్స్తో కూడా మాట్లాడాను. పేరెంట్స్ ఏం చెప్తారంటే 10th అయిన తర్వాత పిల్లల్ని అక్కడితో అంటే చాలా సంస్థలు ఏంటంటే చేతులు దులిపేసుకుంటాయి, మా 10th అయిపోయింది ఇంక మాతో సంబంధం లేదని. కానీ మీరే మాత్రమే పేరెంట్స్తో మాట్లాడి వాళ్ళతో కౌన్సిల్ చేసి మీ పిల్లాడు ఇందులో షార్పు, ఈ సబ్జెక్ట్ తీసుకుంటారని చెప్పేసి గైడ్ చేస్తారంట. సో ఎందుకు మళ్ళీ ఇది ఎక్స్ట్రా కదా మీకు అంతా?
అంటే యాక్చువల్గా ఇప్పుడు పిల్లలు చాలా కాలంగా మనతో పాటు ఉన్నారు. సో వాళ్ళ ఇది అంతా కూడా వాళ్ళ అంటే వాళ్ళ ఇంట్రెస్ట్లు అవన్నీ కూడా మనకు కొంత ఐడియా ఉంటుంది.
అవునండి, మీకే తెలుస్తుంది. అవును
యాక్చువల్గా పేరెంట్ కన్నా కూడా మాకే కొంత ఎక్కువ అవగాహన ఉంటుంది.
అవును
ఎందుకంటే పేరెంట్ ఏంటంటే జనరల్గా చాలామంది పేరెంట్స్ ఏంటంటే ఫస్ట్ అంటే స్కూల్కి పంపిస్తున్నాము, తిరిగి వచ్చేసరికి మార్కులు ఎట్లా ఉన్నాయి అయ్యే చూసుకుంటున్నారు. కానీ అసలు పిల్లలతో కలిపేంత టైం వాళ్ళకు కూడా ఉండట్లేదు.
అవును
సో ఆ బాధ్యత అంతా జనరల్గా వారి టీచర్సే బాధ్యత అంతా కూడా.
అవునవును ఇప్పుడు
సో టీచర్సే వీటిని వాళ్ళని గమనించి వాళ్ళ ఫలానా ఇంట్రెస్ట్ వాళ్ళ ఇంట్రెస్ట్ని ఐడెంటిఫై చేసి వాళ్ళ వాళ్ళ తగ్గట్టుగా వాళ్ళకి కావాల్సిన కోర్సులు ఏంటో వాళ్ళు చెప్పేసేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో మనం ఎప్పుడు కూడా అదే పని చేస్తూ ఉన్నాము.
okay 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 ఓకే
అలానే ఆ భాగంలో దాంట్లోనే భాగంగా లాస్ట్ ఇయర్ నుంచి మనం కాలేజీ కూడా స్టార్ట్ చేసాము.
okay
Balaji junior college పేరుతో మంగళగిరిలో, అంటే రికగ్నిషన్ అక్కడ మంగళగిరికి వచ్చింది. సో అక్కడ స్టార్ట్ చేసాము.
okay, super sir. Okay
అక్కడ కూడా స్థాపించిన మొదటి సంవత్సరంలోనే 462 మార్కులు ఫస్ట్ ఇయర్ తోటి హైయెస్ట్ మార్కులతో మంగళగిరి మండలంలో, అంటే కార్పొరేట్ కాకుండా మిగతాతో కంపేర్ చేసుకుంటే హైయెస్ట్ పొజిషన్లో ఉన్నాము.
okay okay. Oh great sir, great great.
అలానే కంట్రీస్ కాక అక్కడ కూడా యాక్చువల్ వీటన్నిటి కూడా యాక్చువల్గా మేడం గారు బాగా కృషి చేస్తారు.
Okay okay.
యాక్చువల్గా నేను జనరల్ అడ్మిషన్ చేస్తున్నా కూడా మేడం ఆల్మోస్ట్ ప్రతి పిల్లడి దగ్గరికి వెళ్ళిపోయి అంటే అసలు తన ఇంట్రెస్ట్ మెయిన్ లాస్ట్ పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు.
Oh వాళ్ళ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు.
యాక్చువల్గా వాళ్ళ మీద ఇంట్రెస్ట్ చూపిస్తారు బాగా.
ఓకేనండి.
సో ఇప్పుడు కొత్తగా ఇప్పుడు GPS టెక్నాలజీలు ఇవన్నీ కూడా వచ్చినాయి. అంటే పిల్లలు ఏంటంటే బస్సులు ఎక్కడ దాకా వస్తుంది అవి కూడా వాటిని కూడా ఇంప్లిమెంట్ చేస్తా అందరికీ మాకు పేరెంట్స్కి అందరికీ అందుబాటులో ఉండేటట్టుగా టెక్నాలజీని కూడా వాడుకుంటా డెవలప్ చేస్తూ వస్తున్నాము ఇప్పుడు.
సార్, అదేవిధంగా మన స్కూల్లో ఫ్యాకల్టీస్ అసలు ఎలాంటి ఫ్యాకల్టీస్ ఉన్నారు?
యాక్చువల్గా ఫ్యాకల్టీస్ అనేది యాక్చువల్గా అందరూ క్వాలిఫైడ్ ఫ్యాకల్టీస్ తీసుకుంటున్నాము.
ఓకే.
అయితే మా దాంట్లో ఏంటంటే మేము దాదాపు అంటే స్కూల్ పెట్టని చెప్పేసి ఎవరైతే స్టాఫ్ అంటే ఒకసారి స్టాఫ్ మా దగ్గరికి వచ్చారంటే almost they are settled here.
Okay.
అంటే దాదాపు మా దగ్గర మానేస్తే ఆల్మోస్ట్ రిటైర్ అయిపోయినట్టుగానే పరిగణించడమే.
<laughs> Oh great.
కానీ ఇంతవరకు ఇప్పుడు 2005 నుంచి ఇంకా అంతకుముందు నుంచి మన దగ్గర చేసిన వాళ్ళు ఉన్నారు.
Okay.
అప్పటి నుంచి ఇప్పటిదాకా కంటిన్యూ చేస్తూనే ఉంటున్నారు టీచర్స్ అందరూ కూడా.
Okay.
వాళ్ళందరూ కూడా డెడికేషన్గా చేయడం వల్ల యాక్చువల్గా అసలు మా స్ట్రెంత్ అంతా కూడా మా స్టాఫే. యాక్చువల్గా మా రిజల్ట్ కానీ మేము ఇలా ఈరోజు ఇలా ఉండటానికి కారణం కూడా మా స్టాఫే.
Okay.
అంటే అందరు స్టాఫ్ మాతోటి కలిసిపోయి మమేకమయ్యి మాలో ఫ్యామిలీ మెంబర్స్ ఉండటం అది మా అదృష్టం.
Okay.
యాక్చువల్గా మంచి స్టాఫ్ మెంబర్ దొరకడం కూడా ఒక మంచి అదృష్టమే.
అవును.
ఆ స్టాఫ్ మెంబర్స్ మా ఆదర్శాలని మా అభిప్రాయాలని వాళ్ళు కూడా పంచుకొని అదే విధంగా వాళ్ళు కూడా వర్క్ చేయడం వలన మేము ఈ రిజల్ట్ సాధించగలుగుతున్నాం. ఈ అభివృద్ధికి తార్కాణం వాళ్ళే చెప్పాలంటే.
ఓకే. Vijeta high school విద్యార్థులు ఇంతటి విజయం సాధించడానికి వెనుక వాళ్ళ విజయం సీక్రెట్ గురించి మనం ఈరోజు Vijeta high school principal Indiradevi గారిని అడిగి తెలుసుకుందాం. సో మేడం నమస్కారం మేడం.
నమస్తే విజయ్ గారు.
So first of all congratulations madam.
Thank you Vijay గారు.
So మీ పిల్లలు ఇంత విజయం సాధించడం గల సీక్రెట్ ఏంటి మీరు చెప్పాలి.
ఏంటంటే మనం తీసుకునే శ్రద్ధ, ఉన్న ఫ్యాకల్టీ, మంచి ఫ్యాకల్టీ, మంచి Environment, ఇవన్నీ కూడా మాకు యాడ్ అయినాయండి.
ఓకే. Okay. Okay madam. Okay madam. Okay. అన్ని ఫెసిలిటీ ఉన్నా కూడా చాలా సంస్థలు మంచి స్కోర్ చేయలేకపోతున్నారు, చాలా పెద్ద పెద్ద సంస్థలు కూడా.
అవునండి.
కానీ మీకు మాత్రం అది ఎలా సాధ్యమైందని చెప్పొచ్చు?
మనము బేసిక్స్ నుంచి కూడా పిల్లల్ని ఫౌండేషన్ వేయడం ఒకటి, ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ, వెనకబడిన పిల్లలు ఏ సబ్జెక్ట్లో వాళ్ళు వీక్గా ఉన్నారో చూసి వాళ్ళకి మళ్ళీ మనం వాళ్ళ పర్ఫార్మెన్స్ని ఇంప్రూవ్ చేయడం, ఇవన్నీ కూడా మన విజయానికి కారణం అండి.
ఓకే. ఓకే. Okay. Okay. Okay madam. మనం ఉంది చుట్టుపక్కల కూడా గ్రామ ప్రాంతాలు. సో ఇక్కడ పేరెంట్స్ అందరూ కూడా రకరకాలుగా ఉంటారు.
అవునండి.
సో మరి వాళ్ళందరినీ ముందు పిల్లల్ని ఎడ్యుకేట్ చేయడం కంటే కూడా ముందు పేరెంట్స్ని హ్యాండిల్ చేయడం కష్టం అయిపోద్ది.
అవునండి. అవునండి.
సో వాళ్ళని మీరు ఎట్లా మోటివేట్ చేయగలుగుతారు?
పేరెంట్స్ అందరూ కూడా మాకు ఇక్కడ సపోర్టివ్గానే ఉంటారండి.
ఓకే.
మేము పిల్లల యొక్క వాళ్ళ యొక్క ఇవి మార్క్స్ కానీ ఏ కానీ కూడా హైడ్ చేయమండి.
ఓకే.
ఈవెన్ 0 మార్క్స్ వచ్చిన బాబుకు కూడా 0 వేసి, ఎందుకు మీ బాబుకి ఈరోజు 0 వచ్చినాయి, మీరు హైయెస్ట్ మార్క్స్ కాకుండా నెక్స్ట్ 5 మార్క్స్ వాళ్ళకి వచ్చేటట్టు మేము ప్రయత్నిస్తామని చెప్తామండి.
ఓకే. మంచి marks. Okay madam.
అంతా కూడా ఓపెన్గా పేరెంట్తో ఉండడం వల్లే మాకు కూడా పేరెంట్తో ఎటువంటి ఇబ్బందులు ఉండవండి.
Okay. Okay. Okay.
అదే
So transparency is the important అంటారు.
ఎస్ సార్.
సో నేను చూసినట్లయితే కనుక చక్కగా చుట్టూ అన్ని మల్లి తోటలు, చాలా ఆహ్లాదకరమైన వాతావరణం ఉంది.
అవునండి.
సో ఇక్కడ పిల్లల్ని అంటే ఈ ప్లేస్ సెలెక్ట్ చేసుకోవడానికి మెయిన్ రీజన్ ఏమై ఉంటుంది అంటారు మీరు?
మనకి అదేనండి ఎన్విరాన్మెంట్. 5 acres ప్లేసు.
okay. ఓకే.
పిల్లలు కూడా ఎటువంటి ఒత్తిడి లేకుండా కూడా చదువుకోవడానికి కూడా మనకి సహజమైన గాలి, వాతావరణం కారణం అండి.
ఓకే. వాతావరణంలో. <laughs> ఓకే. రైట్.
మంచి ప్లే గ్రౌండ్ ఉండడం వల్ల కూడా వాళ్ళకి ఎటువంటి స్ట్రెస్ ఉండదండి.
ఓకే.
మన దగ్గర మనం పెడతా అంటే చదివించకుండా ఎవరికి కూడా మార్క్స్ రావండి.
ఓకే. అవును, రావు రావు.
మనది ఏంటంటే ఒక సిస్టమేటిక్గా వెళ్తుందండి. ఈ రోజున్న దీనికి రేపుండే వర్క్ కూడా తేడా ఉంటుంది, కానీ పిల్లలకి తెలియకుండా వేస్తామండి బర్డెన్ మేము.
ఓకే. అవును. ఓకే.
కాకపోతే వాళ్ళు తెలియదు ఈ వాతావరణంలో వాళ్ళు హ్యాపీగా.
సో స్ట్రెస్లెస్ ఎడ్యుకేషన్ కి ప్రకృతి సమాధానం అంటారు.
అవునండి, మరి అంతే కదా.
అవునవునవును.
కానీ వెనకబడిన విద్యార్థికి ప్రతిరోజు మన సహకారం ఉండాలండి వాళ్ళకి. అందుకని అలాంటి పిల్లల్ని సపరేట్ చేసి మ్యాథ్స్ అయితే నేనే ఇండివిజువల్గా వాళ్ళ కేర్ తీసుకుంటానండి. ప్రతి సబ్జెక్ట్లో అట్లా మా స్టాఫ్ అందరూ కూడా వాళ్ళ మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి వాళ్ళని పాస్ చేయడం వల్లే మనకి ఇలాంటి విజయాలు మనం సాధించగలిగి ఈ రోజున మీ ముందు ఇలా మేము మాట్లాడగలుగుతున్నాం.
Thank you so much Indradevi గారు.
Thanks అండి.
నిజంగా మీ విలువైన సమయాన్ని మా కోసం కేటాయించి మా సుమన్ టీవీకి ఒక స్పెషల్ స్టోరీ, సక్సెస్ స్టోరీని ఇచ్చారు.
ఓకే అండి,
సో ఇంకా ఫ్యూచర్లో మరింతగా మంచి మార్కులు సాధించి పిల్లలందరూ కూడా మంచి భవిష్యత్తుకి వెళ్ళాలి, మీరు కూడా ఇంకా దినదిన అభివృద్ధి చెందాలని చెప్పేసి మా సుమన్ టీవీ తరపు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
తప్పకుండా అండి. Thank you అండి.
నమస్కారం madam.
Today I am very thankful for giving this opportunity to introduce myself. My name is Najma. నాకు 587 వచ్చాయి. సో దీని వెనకాల మా పేరెంట్స్, మా టీచర్స్ సపోర్ట్ చాలా ఉంది. టీచర్స్ బాగా సపోర్ట్ చేశారు. వాళ్ళు ఎర్లీగా వచ్చేవాళ్ళు, మాకు బాగా టీచ్ చేశారు. సో ఒక స్టూడెంట్కి టీచర్కి మధ్య ఉన్న కమ్యూనికేషన్ అనేది ఎలా అంటే ఒక పెన్సిల్ అను ఎరేజర్ లాంటిది. అంటే మనం ఒక మిస్టేక్ చేసినా వాళ్ళు మనల్ని ఎరేజ్ చేస్తూ మనల్ని రైట్ పాత్లో మనల్ని తీసుకువెళ్తారు. So I'm very thankful to them. Rajesh sir మా ఇన్ఛార్జ్ చాలా సపోర్ట్ చేశారు. I'm very thankful to them. Thank you Vijeta High School.
నా పేరు షేక్ మస్తాన్ వలి. మా పాప విజేత స్కూల్లో చదువుతుంది. ఆ మార్క్స్ వచ్చి 587 వచ్చినాయి. ఫస్ట్ నుంచి ఇక్కడే చదువుతుంది. బాగా టీచ్ చేస్తున్నారు ఇక్కడ. టీచర్స్ కానీ బాగానే చూసుకున్నారు. చుట్టుపక్కల స్టూడెంట్స్ కూడా బాగా ఎంకరేజ్మెంట్ ఉంటుంది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మా పాప ఇంత మార్క్స్ తెచ్చుకోవడానికి. మధ్య ఎడ్యుకేషన్ జరుగుతుంది ఇక్కడ, బాగానే ఉంది.
నా పేరు గీతిక. నేను 586 స్కోర్ చేశాను. నేను విజేత హై స్కూల్లో చదువుతున్నాను. నాకు 586 రావడానికి మా మేనేజ్మెంట్ అలాగే టీచర్స్ చాలా సపోర్ట్ చేశారు. మేము ఎప్పుడు మార్నింగ్ క్లాసెస్ పెట్టమన్నా మా ఇన్ఛార్జ్ సార్ రాజేష్ సార్ చాలా సపోర్టివ్గా ఉన్నారు. మా ఫ్రెండ్స్ కూడా చాలా సపోర్ట్ చేశారు మాకు. I thank my management and my school. నేను విజేత స్కూల్లో చదువుతున్నాను. 2 ఇయర్స్ బ్యాక్ మా అక్క ఇక్కడే చదివింది. మా అక్క పేరు అభినయశ్రీ. తను 587 స్కోర్ చేసింది. అండ్ చాలా మంది మ్యాథ్స్ చాలా టఫ్ అనుకుంటారు, కానీ నాకు ఇక్కడ 100 మార్క్స్ వచ్చినాయి. దానికి మా సార్ చాలా సపోర్ట్ చేశారు. సో ఎవరైతే మ్యాథ్స్ చాలా ఇష్టమో సో వాళ్ళైతే ఇక్కడ జాయిన్ అవ్వచ్చు, విజేత హై స్కూల్లో జాయిన్ అవ్వచ్చు.
Hello, my name is Chaturya Lakshmi. I score 545. దీని వెనకాల మాకు బాగా రాజేష్ సార్ సపోర్ట్ చాలా ఉంది.
మాకు ఇంత మార్క్స్ స్కోర్ చేయడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మా రాజేష్ సార్ బాగా సపోర్ట్ చేశారు. తర్వాత మా పేరెంట్స్ కూడా డైలీ మార్నింగ్ దింపటం అలా చేశారనమాట. I score good marks అని అనుకుంటున్నాను నేను కూడా. ఈ స్కూల్ గురించి చెప్పాలంటే నేను చిన్నప్పటి నుంచి ఇక్కడే చదువుకున్నాను. మా టీచర్స్ మాతో ఉండే విధానం ఒక టీచర్ స్టూడెంట్ లాగైతే ఉండరు. మేము ఇంట్లో ఎలాగ ఫీల్ అవుతామో సేమ్ యాజ్ స్కూల్లో కూడా అంతే ఫీల్ అవుతాము. మాకు మా డైరెక్టర్ సార్ ఉమా మహేశ్వర్ సార్ కానీ, ఇందిరా మేడం కానీ వాళ్ళు మాకు పేరెంట్స్ లాగా అనమాట. మా రాజేష్ సార్ కూడా మమ్మల్ని చాలా ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ సార్కి తెలిసి ఈజీగా క్లారిఫై చేసేవాళ్ళు. దగ్గరికి వచ్చి అంటే ఒక ఫాదర్ డాటర్ ఉన్నంత ఎఫెక్షన్ మాకు ఉండేది వాళ్ళతో. అండ్ ఈ స్కూల్లో జాయిన్ అయినప్పటి నుంచి మేము చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాము. మాకు అన్ని ఫెసిలిటీస్ వాళ్ళు చూపించేవాళ్ళు. మాకు ఎటువంటి స్ట్రెస్ అట్లాంటివి ఏం లేకుండా ఉంచేవాళ్ళు అనమాట. Thank you.
నా పేరు లహరి. నేను 569 స్కోర్ చేశాను. సో ఈరోజు విజేత హై స్కూల్లో 57 మెంబర్స్ 500 పైగా వచ్చినాయి. సో అది చాలా మా అందరికీ ప్రౌడ్ ఫీలింగ్. ఎందుకంటే టీచింగ్ ఎంత బెస్ట్ ఉంటే అంతమంది 57 మెంబర్స్ 500 పైగా స్కోర్ చేశారు. మేము చాలా హ్యాపీగా ఉన్నాం. అండ్ ఒక స్టూడెంట్ టీచర్ అనేవాళ్ళు చాలా మంది స్టూడెంట్స్కి టీచర్స్ అంటే భయం ఉండడమో లేకపోతే మాట్లాడలేకపోవడమో ఉంటారు. కానీ మేము అలా కాకుండా మా టీచర్స్ అందరినీ మేము బాగా అడిగి వాళ్ళు మాకు బాగా చెప్పబట్టి, వాళ్ళు ఎంతో కష్టపడి చెప్పబట్టి ఈరోజు 57 మెంబర్స్ 500 పైగా వచ్చినాయి. సో మేము దానికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అండ్ మేము మా టీచర్స్కి thanks చెప్పాలి, ఇలాంటి ఈ రోజు మాకు ఇలా మాట్లాడడానికి అవకాశం ఇచ్చినందుకు, అలాగే మాకు అన్ని మార్క్స్ స్కోర్ చేయడానికి హెల్ప్ చేసినందుకు. సో విజేత హై స్కూల్కి మేము చాలా థ్యాంక్ఫుల్గా ఉంటున్నాం.
నా పేరు సిన్స్తా. నేను 542 స్కోర్ చేశాను. నేను ఈ స్కూల్లో నుంచి 6th class నుంచి చదువుతున్నాను. ఇక్కడ టీచర్స్ చాలా ఎఫెక్షన్గా చెప్తారు. And thank you for social sir and Venu sir and Rajesh sir. వాళ్ళు మమ్మల్ని చాలా సపోర్ట్ చేశారు. మా బయాలజీ మేడం చాలా సపోర్ట్ చేశారు. ఎక్కువ స్కోర్ వచ్చేటట్టు మేడం చెప్పేవాళ్ళు. And I'm thanking for my Hindi madam and I'm thanking for my school management for Vijeta High School.
మా బాబు వెంకట శివసాయి అండి. 505 మార్కులు వచ్చినాయి. మా బాబు ఈ సంవత్సరమే జాయిన్ అయ్యాడు. అయితే 2 నెలలు క్లాసులు అయిపోయిన తర్వాత మా బాబు జాయిన్ అయ్యాడు. జాయిన్ అయిన తర్వాత కూడా అతను బాగా చదివి 505 మార్కులు తెచ్చుకున్నారు. ఆ స్కూల్ యాజమాన్యానికి, మా ప్రిన్సిపల్ గారికి, మా మేడం గారికి, అలాగే రాజేష్ సార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా పేరు వంశీకృష్ణ అండి. నాకు 543 వచ్చినాయి. నాకు హెల్త్ బాగోకపోయినా కానీ సార్ నాకు బాగా సపోర్ట్ చేసి నాకు 543 తెప్పించారు.
నాకు మ్యాథ్స్, తెలుగు బాగా ఇష్టం. వాళ్ళు సపోర్ట్ చేయడం వల్లే నాకు ఇన్ని మార్క్స్ వచ్చినాయి. ఇక్కడ వాతావరణం చాలా బాగుంటుంది. అందరూ సపోర్ట్ చేసి టీచర్లు నా గ్రోత్ పెంచి ఇన్ని మార్క్స్ వచ్చినాయి అంటే వాళ్ళే నాకు కారణం. నాకు హెల్త్ బాగోకపోయినా కానీ అందరితో కలిపి రావడం కోసం వాళ్ళు నాకు చాలా కేర్ తీసుకున్నారు సార్.
2023-24 పరీక్షా ఫలితాల్లో ఈ సంవత్సరం మాకు అత్యధిక మార్కులు వచ్చినాయి. మా Vijeta high school ఇది మంగళగిరిలో ఉంది. మంగళగిరి నియోజకవర్గంలో పెదవడ్లపూడి గ్రామంలో ఉంది. మంచి ఒక సువిశాల వాతావరణంలో, మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో దాదాపు 5 ఎకరాల విస్తీర్ణంలో ఈ స్కూల్ స్థాపించాము. ఈ స్కూల్ 2005లో స్థాపించబడింది. 2005 నుంచి ప్రతి సంవత్సరం కూడా అభివృద్ధి చెందుతా ఈరోజు దాదాపు 1400 మంది విద్యార్థులతోటి అలరారుతున్నది. ఈ సంవత్సరం పరీక్షా ఫలితాల్లో 600కు గాను 587 మార్కులు, 586 మార్కులతోటి మంగళగిరి మండలంలో అత్యున్నత స్థానంలో మేము ఉన్నాము. అలానే మాకు సాధించినటువంటి మా పిల్లలు నజ్మా కానివ్వండి, గీతిక, వీళ్ళిద్దరూ కూడా 587, 586 మార్కులతోటి అత్యధిక మార్కులు సాధించారు. అలానే ఇక్కడ ఉన్న ప్రతి విద్యార్థులు కూడా ఎక్కువ మందికి దాదాపు ఈ సంవత్సరం 131 మంది విద్యార్థులు 10th class రాశారు. ఈ 131 మందిలో 57 మందికి 500 పైగా, 500 దాటి 57 మంది విద్యార్థులు వచ్చారు. ఇంత శ్రమగా అంటే ఆల్మోస్ట్ ప్రతి ఇద్దరిలో ఒకరికి 500 మార్కులు దాటినాయి. అంటే ఇంత మంచి ప్రగతి రావడానికి మెయిన్ కారణం మా అధ్యాపక బృందం. యాక్చువల్గా మా అధ్యాపక బృందం కూడా లాంగ్ స్టాండింగ్ ఎంప్లాయ్మెంట్ మాది. అలానే మా దగ్గర నుంచి ఇక్కడ నుంచి బయటికి వెళ్ళిన పిల్లలు, అంటే మన దగ్గర 10th class అయిపోయి బయటికి వెళ్ళిన ఇటు చైతన్యాలు కానీ, నారాయణ కానీ పెద్ద పెద్ద కాలేజీలు చేరిన వాళ్ళందరూ కూడా దాదాపుగా వాళ్ళే అత్యున్నత స్థానంలో ఉంటున్నారని చెప్పి మాకు ఈవెన్ ఇంజనీరింగ్కి వెళ్ళిన పిల్లలు కూడా మన దగ్గర ఉన్న పిల్లలు చాలా మంచి స్థాయిలో ఉంటున్నారని చెప్పి మాకు తెలుస్తోంది. ఎక్కువ మంది మన స్కూల్ నుంచి పై చదువులకి బాగా వెళ్తున్నారు. ఎక్కువ మంది ఇప్పుడు నవేడేస్ కామన్గా ఎక్కువ మంది అమెరికా వెళ్ళటం కానీ, ఆస్ట్రేలియా వెళ్ళటం కానీ, కెనడా వెళ్ళటం కానీ, ఇటువంటి వల్ల మా పిల్లలు బాగా ఎక్కువ మంది మన స్కూల్ చదివిన పిల్లలు ఎక్కువ మంది కూడా అత్యున్నత స్థాయిలో నిలబడి ఉంటున్నారని చెప్పడానికి మేము చాలా గర్వపడుతున్నాము.
ఉమేశ్వర్ గారు, thank you so much అండి.
Thank you అండి. Thank you, thank you very much.
మీరు ఇంకా భవిష్యత్తులో మరిన్ని మంచి మంచి ర్యాంక్ సాధిస్తూ ఇంకా దినదినాభివృద్ధి చెందాలని చెప్పేసి మా సుమన్ టీవీ తరపు నుంచి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం సార్.
Thank you, thank you Suman TV.
నమస్కారం sir.
Thank you very much. Thank you Suman TV.
Thank you sir.
Suman TV ప్రేక్షకులందరికీ కూడా అభినందనలు, కృతజ్ఞతలు. Thank you very much.